Subscribe now H R C I Today News. Like, share, comment H R C I Today News. పదోన్నతులతో HRCI నూతన జాతీయ కమిటీ సభ్యుల ఎంపిక. Human Rights Council for India సంస్థ నూతన జాతీయ ప్రధాన కార్యదర్శిగా మాదాసు చారేంద్ర, జాతీయ ఉపాధ్యక్షుడిగా B Tirumalarao, South India general సెక్రటరీగా B Tirumala Reddy, South India Women Port general secretary K Manjula, general సెక్రటరీగా జె వెంకటేశ్వరరావు, తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీగా మహ్మద్ తక్దీర్ అలీ తదితరులకు పదోన్నతి కల్పిస్తూ సంస్థ వ్యవస్థాపకుడు, జాతీయ అధ్యక్షుడు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ ఎంపిక చేసినట్లు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. సదరు ప్రకటనలో ఆయన తెలిపిన వివరాల మేరకు HRCI సంస్థ జాతీయ కమిటీ నిర్వహణలో నూతనంగా ఎంపికైన సభ్యుల బాధితుల పట్ల బాసటగా నిలిచి ఆయా ప్రజా సమస్యల పరిష్కారంలో సంస్థ ప్రయోజనాల దృష్ట్యా తమ వంతు కృషిగా ఉత్తమ సేవల్ని అందించి అందరిచే మన్ననలు పొందడం అభినందనీయమన్నారు. సదరు సేవల పట్ల వారి సేవలకు గుర్తింపునిస్తూ జాతీయ కార్యవర్గంలో పదోన్నతిగా స్థానం కల్పిస్తూ నియామకపు ఉత్తర్వులు అందాయన్నారు. జాతీయ కార్యవర్గంలో మరింత మెరుగైన సేవలు అందించే అవకాశమును ఆయన సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ పదోన్నతి పట్ల శుభాకాంక్షలు అందజేస్తున్నామన్నారు. HRCI కుటుంబ సభ్యులందరూ మీ వంతు సహకారంగా సంస్థ అభివృద్ధి పదంలో నడిచేందుకు వీలుగా ప్రజా సమస్యల పట్ల బాధ్యతతో బాధితులకు సహాయకులుగా సేవలతో అండగా నిలిచి సంస్థ ప్రతిష్టతో కూడిన మనుగడకు దోహదపడాలని జాతీయ అధ్యక్షుడు చెన్నుపాటి శ్రీకాంత్ పిలుపునిచ్చారన్నారు. Subscribe now H R C I Today News. Like, share, comment H R C I Today News.